హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. రీజన్ ఏంటో మీ అందరికీ తెలుసు కదా, ఊరి నుంచి మా అమ్మ అయితే వచ్చారు. మా అమ్మ వస్తే ఊరికనే వస్తారా? మా అమ్మనే కాదు, ఎవరు అమ్మలు వచ్చినా కూడా ఊరికనే రారు కదా. చాలా వాళ్ళ కోసమని ఇష్టమైనవన్నీ తీసుకొస్తారు కదా. మా అమ్మ కూడాను అలానే చాలా తీసుకొని వచ్చారు. ఈరోజు మన వీడియో ఏంటో కూడా అర్థమైపోయింది కదా. మా అమ్మ ఊరు నుంచి ఏమేమి తీసుకొచ్చారో అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీకు చాలా ఎంజాయ్మెంట్తో పాటు చాలా టిప్స్ కూడా అందుతాయి అన్నమాట. అంటే మా అమ్మ ఏమేం ప్యాక్ చేసింది, వాటిని ఎంత ఐడియా యూస్ చేసుకుని ఎంత బాగా ప్యాక్ చేసింది, అవన్నీ కూడా దీంట్లో నేను డీటెయిల్డ్గా చూపిస్తాను. వీటిని చూస్తున్నారు కదా, ఇవి అందరికీ తెలిసినవే పచ్చి చెనక్కాయలు. ఇవి ఇక్కడ కొంచెం మాకు తక్కువగా దొరుకుతాయి అప్పుడప్పుడు, అందుకని వీటిని మా అమ్మ ఎక్కువగానే తీసుకొస్తారు. మీ అందరికీ తెలుసు కదా, మాది చాలా పెద్ద జాయింట్ ఫ్యామిలీ అని, మరి అందరికీ తగినట్టుగా తీసుకురావాలి కదా. ఇలా చెనక్కాయలు అయితే తీసుకొచ్చింది. తర్వాత నెక్స్ట్ ఇంకా ఊరు నుంచి నార్మల్గా ఎక్కువగా అప్పడాలు, వడియాలు ఇటువంటివన్నీ తీసుకొస్తుంది. అదైతే స్వీట్ బాక్స్, అందులో బాల్స్ అంటే ఇంట్లో అందరికీ చాలా ఇష్టం అనమాట. అందులో ఊర్లో తయారు చేసిన బాల్స్ అంటే చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయి కదా, ఇక్కడ అటువంటి ఎక్కువగా దొరకవు, అందుకని చెప్పి ఇవి తీసుకొచ్చింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎండుబెట్టిన మామిడి బద్దలు ఉంటాయి కదా, మనం సంవత్సరం అంతా నిల్వ చేసుకోవడానికి ప్రిపేర్ చేసుకుంటాం కదా, వాటిని అయితే ఇలా కొంచెం తీసుకొచ్చింది. ఇవి ఈ ఇయర్వి కాదు, లాస్ట్ ఇయర్వి. ఇప్పుడు మనకి పాతవి కావాలి, తెలుసు కదా. మా ఇంట్లో వన్ పర్సన్ ప్రెగ్నెంట్గా ఉన్నారు, వాళ్ళ కోసం అవసరమైనవన్నీ తీసుకువచ్చింది. దీనికి డెలివరీ డేట్ కూడా దగ్గరకు వచ్చేసిందని చెప్పి మా అమ్మ అయితే వచ్చింది. మా చెల్లి ప్రెగ్నెంట్ అనమాట. తన కోసమని అవసరమైనవన్నీ పసుపు, ఇంకా చిన్నపిల్లలకి అవసరమైనవి అవన్నీ కూడా తీసుకువచ్చింది. ఇంకా ఈ డబ్బా అయితే అందరికీ కూడా చాలా చాలా ఇష్టమైన డబ్బా అనమాట. అంటే డబ్బా ఇష్టమేంటి అనుకోవద్దు, ఈ డబ్బాలో చికెన్ పికెల్ అయితే తీసుకొచ్చింది. మా అమ్మ అయితే చికెన్ పికెల్ చాలా బాగా చేస్తుంది. ఫస్ట్ టైం నా మ్యారేజ్ అయిన టైంలో ఒక్కసారి మా అమ్మ ఇలా ఒక డబ్బా తీసుకొచ్చి ఇచ్చిందనమాట. అప్పటి నుంచి మా ఇంట్లో వాళ్ళు మేము వెళ్ళినా సరే, లేదంటే మా అమ్మ వాళ్ళు ఇక్కడికి వచ్చినా సరే, అత్త పికెల్ అయితే మర్చిపోకుండా తీసుకురా అని చెప్తూ ఉంటారు. చాలా బాగా చేస్తుందనమాట, చాలా టేస్టీగా ఉంటుంది కూడాను. ఈ రెసిపీ కూడా మా అమ్మ ఇక్కడ ఉండేటప్పుడే మా అమ్మతో ఈ రెసిపీని కూడా చేయించి మీ అందరికీ కూడాను షేర్ చేయాలని అనుకుంటున్నాను. టైం చూసుకొని షేర్ చేస్తా తప్పకుండా. అలా మూత తీస్తే ఆ ఫ్లేవర్కే చాలా టెంప్టింగ్గా ఉంది. ఈరోజు తినని రోజు కనుక అది అలానే స్పూన్తో జస్ట్ మిక్స్ చేసి పక్కన పెట్టేసాం, లేదంటే ఇప్పుడే హాఫ్ ఖాళీ చేసేస్తాము. అంత ఇష్టం మా అందరికీ కూడా. ఇంకా నెక్స్ట్ ఏం తీసుకొచ్చిందో చూపిస్తాను చూడండి. తర్వాత చింతపండు అనమాట. చింతపండు అంటే పాత చింతపండు కావాలి కదా, డెలివరీ అయిన తర్వాత బాలింత అంటాం కదా, వాళ్ళ కోసం అని చెప్పి పాత చింతపండు కొంచెం తీసుకొచ్చింది. తర్వాత మా అమ్మ ఇంట్లో గోంగూర పచ్చడిని కూడా బాగా ప్రిపేర్ చేస్తుంది, ఆ గోంగూర పచ్చడిని కూడా తీసుకొచ్చింది.
ఇంకా మనకి ఎండు నెత్తళ్ళు అంటాం కదా, అవి ఆంధ్ర సైడ్ అయితే చక్కగా బాగా మంచి నెత్తళ్ళు అయితే దొరుకుతాయి. వాటిని కూడా తీసుకువచ్చింది. నెక్స్ట్ ఐటమ్ అయితే ఈ సమ్మర్లో అందరికీ కూడా మా ఇంట్లో ఉండాల్సిందే తప్పనిసరిగా ఈ తెలక పిండి ముద్ద అనమాట. దాన్ని చక్కగా అన్ని అవసరమైనవన్నీ కలిపేసి మిక్స్ చేసి ఇలా తీసుకొచ్చింది. దీనిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే అలా మనకి ఎండ బాగా ఉండేటప్పుడు వడియాలు కూడా పెట్టుకోవచ్చు. అదే మన తెలక పిండి వడియాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇవన్నీ అయిపోయాయి. మేము అప్పటికి మా అమ్మ వచ్చేటప్పుడే చెప్పాము, అమ్మ ఎటువంటి నీకు బరువుగా ఉండే ఐటమ్స్ అన్నీ ఏవి తీసుకురావద్దు, నువ్వు వస్తే చాలు, ఇంకేమీ వద్దు అని నేను మా చెల్లి మళ్ళీ మళ్ళీ చెప్పాము. కానీ చూడండి, ఈ మామిడి పళ్ళే ఒక 4 వెరైటీలు మామిడి పళ్ళు తీసుకొచ్చింది. ఎంత వెయిట్ ఉంటాయి అవి. ఏమంటే చిన్నపిల్లల కోసం అని వేరేగా పళ్ళుతో తినేవి, ఇంకా కట్ చేసుకుని తినేవి, అలాగే అందులో రసాలు అని, బంగినపల్లి అని, రకరకాల అన్ని రకాల పళ్ళు కొంచెం కొంచెంగా చాలా మామిడి పళ్ళే తీసుకొచ్చింది. ఒక బ్యాగ్ మొత్తం ఈ పళ్ళే ఉన్నాయి, చాలా వెయిట్ కూడా ఉన్నాయి.
మీకు వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా,
మీరు ఎండ్ వరకు చూస్తే మీకు కొన్ని టిప్స్ కూడా బాగా దొరుకుతాయి అని. ఇక్కడ చూడండి, ఆ టిప్ ఏంటంటే ఇదే. ఇవేంటో ఎవరైనా గెస్ చేయగలరా? ఇవి ఉసిరికాయలు అనమాట. మనం చక్కగా ఉప్పు పసుపు వేసుకొని వాటర్లో ఊరబెట్టి ఉంచుకుంటాం కదా, ఈ సమ్మర్లో తినడానికి చాలా బాగుంటాయి. ఈ ఉసిరికాయలు రోజుకొక కాయ తింటే హెల్త్కి కూడా చాలా మంచిది. వాటినైతే మా అమ్మ ఇలా ఫిబ్రవరి టైంలో ఇలా ఊరపెట్టి ఉంచింది. వాటిని తీసుకురావడానికి ఇలా చూడండి ఎన్ని రకాల ప్యాకింగ్లు చేసింది. కాయలన్నీ సపరేట్ చేసి వేరేగా ప్యాక్ చేసింది. ఆ వాటర్ మొత్తం కూడా ఇలా ఒక బాటిల్లో స్టోర్ చేసుకుని అలా రెండు సపరేట్గా చేసి తీసుకొచ్చింది అనమాట. ఇలా రకరకాల ఒకటనే కాదు చాలా రకాలు తీసుకొచ్చింది. ఇందులో నాకు ఇంట్రెస్టింగ్గా అనిపించిందంటే ఈ బియ్యం అంట. ఇవేమొచ్చి బ్లాక్ రైస్ అంట. నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదు, వినలేదు. ఇవి డెలివరీ అయిన తర్వాత చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి బ్లాక్ కలర్ బొట్టు అయితే పెడతాం కదా, ఆ బొట్టు ప్రిపేర్ చేయడానికి యూస్ చేస్తారంట. వాటిని తీసుకొచ్చింది. అంతేకాకుండా ఎవరికి దిష్టి తగలకుండా, మెయిన్గా చిన్నపిల్లలకి దిష్టి తగలకుండా ఆ బొట్టు చేసి పెడతారు. లేదంటే ఈ బియ్యంతో ఇలా దిష్టి కూడా తీయడానికి పనికొస్తాయని ఈ రైస్ అయితే తీసుకొచ్చింది. ఇంతకీ మీరు ఈ రైస్ని ఎప్పుడైనా చూసారా? మీకు కానీ తెలుసుంటే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. లేదా ఈ వీటిని ఇంకా దేనికోసం వాడతారో కూడా కామెంట్ చేయండి, నాకు తెలియదు, అందుకే మీకు అడుగుతున్నా. తర్వాత ఇంకా ఆడపిల్లల దగ్గరికి వస్తే పసుపు కుంకుమ కామన్గా తీసుకువస్తారు కదా, ఇంతే మా అమ్మ తీసుకువచ్చినవి. ఇంకా చిన్నపిల్లలకి అవసరమైన రాపులు అని అంటాం కదా, ఇంకా మరి వాటిని ఏమంటారో తెలీదు. అవన్నీ అయితే ఇంకొక బ్యాగ్తో ఉన్నాయి. వాటిని నేను మరొక రోజు ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. ఇదేమొచ్చి క్యాస్టర్డ్ ఆయిల్ కదా, మన ఆముదం అంటాము, అది తలకు రాసుకుంటే జుట్టు ఊడదు మంచిదని చెప్పి అది. ఇదేమొచ్చి ఇంకా నువ్వుల నూనె, అంటే అక్కడ చక్కగా గానుగు ఆడించిన నువ్వుల నూనె అనమాట, చాలా మంచిది. ఇది వండుకొని తినడానికి కానీ హెయిర్కి కానీ దేనికోసమైనా మంచిది. మెయిన్గా ఇక్కడ డెలివరీ అయ్యాక బాలింతలకు ఈ ఆయిల్తోనే మనం ఫుడ్ని ప్రిపేర్ చేసి ఇవ్వాలన్నమాట.
అంతే, ఇవన్నీ మా అమ్మ ఒక్కదే ఫస్ట్ టైం సింగిల్ జర్నీ చేసుకొని ఇన్ని బరువులన్నీ మోసుకు వచ్చిందనమాట.